హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా మేమైతే basara వెళ్ళొచ్చామండి. వెళ్ళేటప్పుడు ముందుగానే మేము రిజర్వేషన్ చేయించుకున్నాం టికెట్స్. గుంటూరు నుంచి వెళ్ళామండి. హ్యాపీగా దర్శనం అయింది, అంత పూజా కార్యక్రమం కూడా అయిపోయింది. రిటర్న్ కూడా బాసర్లోంచి గుంటూరు రావాలన్నమాట. train రిజర్వేషన్ చేయించుకున్నాము. Train వన్ అవర్ లేట్ అయిందండి. ప్లాట్ఫామ్ మీద వెయిట్ చేసామన్నమాట బాసర్లో. అప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయండి. ఎందుకు చేస్తున్నాను ఇదంతా కూడా ఈ వీడియోలో అంటే దానికి ఒక రీజన్ ఉందండి. ఎప్పుడైతే train వచ్చిందో మేము ఎక్కాలనుకున్నప్పుడు అక్కడ గేట్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నాయండి. క్లోజ్ చేస్తే ఎలా ఎక్కుతారండి? కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఎవరైతే సరే ట్రైన్లో గేటు దగ్గర కూర్చోవటం సేఫ్ కాదండి. ఒకవేళ కూర్చుని అవి క్లోజ్ చేయకండి. క్లోజ్ చేస్తే ఎక్కే వాళ్ళు ఎలా ఎక్కుతారు? ఆ రోజు వర్షం పడటం వల్ల ఒకవేళ చలిగాలులు జల్లు కొడుతుందని ఏమైనా క్లోజ్ చేసి ఉండొచ్చు. దయచేసి ఆ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళు మాత్రం కనీసం ఒక స్టేషన్ నెక్స్ట్ స్టేషన్ వచ్చి ఆగినప్పుడు వేరే వాళ్ళు ఎక్కాలి కదా, ఎక్కేటప్పుడని కనీసం ఆ దగ్గర ఉన్న వాళ్ళు గమనించి కాస్త డోర్స్ ఓపెన్ చేయండి అండి. మేమైతే ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాము. రెండు మూడు గేట్ల వైపు ట్రై చేశాను అనమాట ఎక్కడానికి, అన్నీ కూడా క్లోజ్ చేసింది. ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, వర్షం పడుతుంది, వినపడట్లేదు. చాలా అంటే చాలా టెన్షన్ పడ్డామండి. పిల్లలతో పెద్దవాళ్ళతో వెళ్ళాము. ఆ టెన్షన్లో మనం ఎక్కిపోయేటప్పుడు కాలు స్లిప్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇక నుంచి ఆ గేట్స్ దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం మీరు క్లోజ్ చేయకపోవచ్చు, కనీసం అక్కడ మీరు గమనిస్తే మాత్రం కొంచెం డోర్లు ఓపెన్ చేయండి అండి ఎక్కడానికి వాళ్ళందరూ కూడా. కాబట్టి ఈ వీడియో అనేది యూజ్ఫుల్ అవుతుందని నేను ఈ విషయం చెప్పడం జరిగిందని, నేను ఫేస్ చేశాను, ఇలా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కనుక ఎవరికన్నా షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా వన్ కే సబ్స్క్రైబర్ రీచ్ అయిందండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలాగే మీరు ఎప్పుడు కూడా నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.